నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇంటి నుంచి బయటకు వచ్చిన వాళ్ళు తిరిగి ఇంటికి వస్తారన్న నమ్మకం కూడా లేదు. క్షణప్రాయం మన జీవితం. అందుకు ఈ ప్రమాద ఘటన చక్కని ఉదాహరణ. రోడ్డు ప్రమాదంలో తమ కుటుంబ సభ్యుడు మరణించాడన్న వార్త విన్న ఆయన కుటుంబ సభ్యులు ఆటోలో ఆ సంఘటన స్థలానికి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ప్రమాదానికి గురై ఒక ముగ్గురు దుర్మరణం పాలైన సంఘటన స్థానికంగా విషాద ఛాయలు నిలుపుకున్నాయి. ఈ రెండు ప్రమాదాల్లో ఫస్ట్ ఒక ప్రమాదం జరిగింది, అలా కుటుంబ సభ్యులు చనిపోయాడు. మళ్ళీ తిరిగి పోతూ పోతూ మరొక గది సంఘటన స్థలానికి అదే కుటుంబంలో మరో ముగ్గురు చనిపోయారు. మొత్తానికి ఈ రెండు ప్రమాదాల్లో మొత్తం చనిపోయింది ఐదుగురు దుర్మరణం పాలయ్యారు. ఈ చావు బతుకులున్న మరో ముగ్గురిని వైద్యులు కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పోలీసులు చెప్పిన వివరాలు ఏంటంటే, పెద్దవూర మండలం నిమ్మానాయక్ తండాకు చెందినటువంటి కేశవులు ఆదివారం రాత్రి మిర్యాలగూడ నుంచి పెద్ద ఊరకు వస్తున్నాడు. వస్తూ వస్తూ రోడ్డు ప్రమాదం గురైండు. నిమ్మనూరు సమీపంలోని వేంపాడు దగ్గరలో సైదులు అనే పెద్ద ఆయన ఢీ కొట్టాడు. వీళ్ళు వస్తున్న వాహనం. ఈ ప్రమాదంలో సైదులు, కేశవులు ఇద్దరు అక్కడక్కడ చనిపోయారు. కేశవులు మృతి చెందిన సంఘటన తెలిసినటువంటి కుటుంబ సభ్యులు ఈ సంఘటన స్థలం చేరుకునేందుకు టాటా ఏస్ వాహనంలో బయలుదేరి కేశవులు కుటుంబ సభ్యులు. మరి కొద్ది క్షణాల్లో సంఘటన స్థలానికి చేరుకుంటామనగా ఎదురుగా వస్తున్న ఆయిల్ ట్యాంకర్ ఏం చేసిందంటే ఈ టాటా ఏస్ను ఢీకొట్టింది. దీంతో కేశవుల కుటుంబ సభ్యులు రమావత్ గన్య, నాగరాజు, పాండ్య, బుజ్జి స్పాట్లోనే చనిపోయారు. తీవ్రంగా గాయపడిన మరో ముగ్గురిని మాత్రం మిర్యాలగూడ ఆసుపత్రికి తరలించారు. వాళ్ళ పరిస్థితి కూడా సీరియస్గానే ఉంది. మొత్తానికి ఒకే కుటుంబంలో ఐదుగురు చనిపోవడం అనేది అది ఇక్కడ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. అంటే మనిషి జీవితం ఎప్పుడు ఏమవుతుంది కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే బయటికి వెళ్ళిన వ్యక్తికి ఇంటికి వచ్చే దాకా నమ్మకం లేదు అనడానికి ఈ సంఘటన పెద్ద ఉదాహరణ.